ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో ఆ బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామండి. ఈరోజు బాబాగారు, బిడ్డ, ఈరోజు నీకు నేను ఒక మంత్రం చెప్పబోతున్నాను. ఆ మంత్రం 108 సార్లు చెప్పుకునే లోపు దానితో పాటు ఒక చిన్న పరిష్కారం కూడా చెప్పబోతున్నా బిడ్డ. ఆ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకొని ఆ పరిష్కారాన్ని చేసే లోపు నువ్వు ఏం కోరుకుంటావో, నీ మనసులో ఏం కోరికలైతే ఉంటాయో అవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఖచ్చితంగా నీ కోరికలన్నీ తీరుతాయి. నీకు ఏ ఉద్యోగం కావాలంటే ఆ ఉద్యోగం నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఎంత ఉన్నతమైన ఉద్యోగం అది, ప్రభుత్వ ఉద్యోగం నీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరుతుంది బిడ్డ. జాగ్రత్తగా అశ్రద్ధ చెయ్యకుండా నేను చెప్పేది విను తల్లి అంటున్నారండి ఈరోజు బాబాగారు. మరి బాబాగారి ఆ మంత్రం ఏంటో, ఆ పరిష్కారం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్ నాకు చాలా అవసరం, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం కూడా. అలాగే మీ లైక్ ఎంతో అమూల్యమైనది కూడా. చివరిదాకా వీడియో చూసి లైక్ చేస్తారని ఆశిస్తూ వీడియో మొదలు పెడుతున్నానండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బిడ్డ, ప్రతిరోజు నన్ను ఇలా అడుగుతున్నావు కదా తల్లి, బాబా తండ్రి నాకు సరైన ఉద్యోగం లేదు తండ్రి, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రావటం లేదు, అది కూడా మంచి ఉద్యోగం, స్థిరమైన ఉద్యోగం, ఒడిదుడుకులు లేనటువంటి ఉద్యోగాన్ని వచ్చేలా అనుగ్రహించి అటువైపుగా అడుగులు పడేటట్టు చెయ్యి తండ్రి. ఎంతో కష్టపడి చదివాను, మంచి ఉద్యోగం కోసం కాళ్ళు అరిగేలా తిరుగుతూనే ఉన్నాను, ఎక్కడా ఉద్యోగం దొరకటం లేదు. బాబా ఉద్యోగం వచ్చేలా చూడు తండ్రి అంటూ ప్రతిరోజు నా ముందు నిలబడి బాధపడుతూనే ఉన్నావుగా నాయనా. త్వరలోనే నీకు ఉద్యోగ అవకాశం ఉంది బిడ్డా. ఆ కన్నీళ్లను తుడుచుకో, బాధపడకు. ఆ కన్నీళ్ళని, ఆ కలతలని మొత్తం తీసేయి.
అంటున్నారండి బాబాగారు. అలాగే బాబా, నాకు కొన్ని కొన్ని కోరికలు కూడా మిగిలిపోతున్నాయి బాబా. నేను ఏది అనుకున్నా, ఏది మొదలు పెట్టినా, ఏది తలపెట్టినా మధ్యలోనే ఆగిపోతున్నాయి, జరగటం లేదు. అవి కూడా జరిగేటట్టు చెయ్యి బాబా అంటూ అడిగావుగా బిడ్డ. వాటన్నింటికీ ఈరోజు ఒక చక్కటి పరిష్కారం ఇవ్వబోతున్నా బిడ్డ. నీ మనసులో ఏ కోరికలు ఉన్నా అది న్యాయబద్ధమైన కోరికలు మాత్రమే. అలాంటి మంచి కోరికలు ఏవైనా ఉంటే నీకు అవసరం అన్నవి, అవసరం అనుకున్నవి, నీకు ఇవ్వచ్చు అని నాకు అనిపించినవి, నీ కోరికలు తీర్చవచ్చు, న్యాయమైన కోరికలే అని నా మనసుకు అనిపించినప్పుడు ఖచ్చితంగా నీ కోరికలన్నింటినీ నేను తీరుస్తాను బిడ్డ. అవన్నీ తీరటానికి నీకు ఒక చక్కటి పరిష్కారం కూడా చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను బిడ్డ అంటున్నారండి బాబాగారు. బిడ్డ, నీకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా, స్థిరమైన ఉద్యోగం కావాలన్నా, ఒడిదుడుకులు లేని ఉద్యోగం రావాలన్నా ఒక అద్భుతమైన నామాన్ని చెప్తాను బిడ్డ. అలాగే నీ మనసులోని కోరికలు తీర్చే అద్భుత నామం, అద్భుత పరిష్కారాన్ని ఈరోజు నీకు నేను అందివ్వబోతున్నాను. జాగ్రత్తగా భక్తి శ్రద్ధలతో విను బిడ్డ అంటున్నారండి ఈరోజు బాబాగారు. ఆ నామంతో పాటు ఒక చక్కని క్రియ అంటే పరిష్కారం కూడా ఉంది, చెప్తాను. జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా చెయ్యి బిడ్డ. అలా చేశాక ఇక నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు అన్నవి ఉండవు, అన్నీ సంతోషాలే ఉంటాయి అంటున్నారండి మన బాబాగారు. బిడ్డ, ఆ నామం ఏంటో చెప్పబోతున్నాను, జాగ్రత్తగా విను అంటున్నారండి. బిడ్డ, ఆ నామం ఏంటంటే ఓం విం నిం శ్రీ సాయి శుభంకరి నమః. ఓం విం నిం శ్రీ సాయి శుభంకరి నమః. ఇంకొకసారి చెప్తానండి. ఓం విం VIM Vim NIM నిం. మరొకసారి అండి, VIM Vim NIM నిం. ఓం విం నిం శ్రీ సాయి శుభంకరి నమః. ఈ నామస్మరణ రోజుకి 108 సార్లు చొప్పున 60 రోజులు చెయ్యాలి బిడ్డ. తప్పకుండా భక్తి శ్రద్ధలతో చెయ్యాలి నాయన. అంతేకాకుండా ఇంట్లో 5 ప్రమిదలలో దీపాలు వెలిగించమ్మా.
అది కూడా మట్టి ప్రమిదలలో దీపాలు వెలిగించాలి బిడ్డ. నా పటం ముందు అంటే బాబా పటం ముందు 5 దీపాలని వెలిగించి ఉంచాలి తల్లి. అలాగే ప్రతి గురువారం నా మందిరానికి అంటే బాబా మందిరానికి వెళ్ళి అక్కడ బాబా మందిరంలో ఈ 60 రోజుల్లో ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారాలు బాబా మందిరానికి వెళ్ళి అక్కడ ఒక పరిష్కారం చెయ్యవలసి వస్తుంది బిడ్డ. ఈ పరిహారం చాలా చాలా ముఖ్యమని గుర్తుంచుకో. ఒక్క వారం కూడా తప్పించకుండా జాగ్రత్తగా వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ పరిహారాన్ని చేస్తూ ఈ నామస్మరణ చెయ్యి బిడ్డ, విజయం నీదే, నీ కోరికలు తప్పకుండా తీరుతాయి అంటున్నారండి బాబాగారు. మరి బిడ్డ, ఆ గురువారం నాడు బాబా గుడికి వెళ్ళి ఏం చెయ్యాలంటే తల్లి ఇలా చెయ్యి, నేను చెప్పబోయేవి జాగ్రత్తగా విని గుర్తుపెట్టుకొని చెయ్యి అంటున్నారండి బాబాగారు. బిడ్డ, గుండు మినుములు గుప్పెడు, పెసలు ఒక గుప్పెడు, రెండు కూడా పొట్టు తీయనివి అయి ఉండాలి తల్లి. అలాగే ఒడ్లు అంటే ధాన్యం గింజలు గుప్పెడు, ఈ మూడింటిని తీసుకుని అంటే గుండు మినుములు, పొట్టు పెసలు, ఒడ్లు, ఈ మూడింటిని గుప్పెడు గుప్పెడు చొప్పున తీసుకొని ఈ 60 రోజుల్లో ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారాలు దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి ఆ పైన చెప్పిన ధాన్యాలన్నింటినీ తీసుకొని నీ కోరిక మనసులో చెప్పుకొని, బాబా తండ్రి నాకు ఈ కోరిక ఉంది, నా కోరిక తీర్చు, చాలా రోజులుగా ఈ కోరిక తీరటం లేదు, వాయిదా పడుతోంది, ఎంత ప్రయత్నించినా కూడా అది పూర్తి అవ్వటం లేదు, ఆ కోరిక తీరటం లేదు అంటూ నీ బాధను బాబాకి మొరపెట్టుకొని ఈ ధాన్యాలని, ఈ పెసలు, మినుములు, ఒడ్లను 10 ప్రదక్షిణలు పూర్తయ్యాక ఆ దునిలో సమర్పించు బిడ్డ. ఇలా 60 రోజులు ఓం విం నిం శ్రీ సాయి శుభంకరి నమః అనే నామాన్ని రోజుకు 108 సార్లు జపిస్తూ 60 రోజుల్లో ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారాలు ప్రతి గురువారం పొట్టు తీయని గుండు మినుములు, పెసలు, ఒడ్లు గుప్పెడు చొప్పున ధాన్యంతో బాబా గుడిలో దుని దగ్గర మీ కోరిక చెప్పుకొని దునిలో సమర్పించాలి బిడ్డ. ఏమాత్రం నిర్లక్ష్యం వద్దమ్మా. ఈ విధంగా చేసినట్లయితే 100కి 100 పాళ్ళు నీకు మంచి ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం కలుగుతుంది. మీరు అనుకున్నట్లుగా మీ సంకల్పాలు, మీ మనసులోని కోరికలు, ఎన్నాళ్ళుగానో వాయిదా పడుతూ వస్తున్న పనులు కానీ, తీరని కోరికలు కానీ ఏవైనా ఉంటే ఈ నామస్మరణతో, ఈ నామ జపంతో, ఈ నామస్మరణతో, ఈ చిన్న ప్రక్రియతో తప్పకుండా 100కి 100 పాళ్ళు నెరవేరుతాయి బిడ్డ అని చెప్తున్నారండి మన బాబాగారు. అలా నెరవేరేలా నేను చేస్తానమ్మా. మీకు కావలసిందల్లా కాసింత సహనం, భక్తి, శ్రద్ధ, సబూరితో ఉండటమే. ఆపై అంతా మంచి జరుగుతుంది. మీ వెంట నేనుండి నడిపిస్తాను. చింతలు, భయాలన్నీ వదిలిపెట్టి భక్తి, విశ్వాసం, నమ్మకంతో ఎవరైతే వారి భారం మొత్తం నా మీద వేస్తారో వారిని చెయ్యి విడవకుండా ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుకుంటాను అంటూ బాబాగారు సత్యప్రమాణం చేస్తున్నారండి. నిజంగా ఎంతటి గొప్ప ప్రమాణం కదా. మనకు మంచి గురువుగా మంచి దారి చూపించటమే కాకుండా, మంచి మార్గం సూచించటమే కాకుండా, మంచి మార్గంలో వెళ్ళటానికి ఎన్నో సందేశాలను పంపటమే కాకుండా, మనం కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్ళలో ఉన్నప్పుడు ఇలాంటి నామస్మరణ చేసుకోమని కొన్ని మంత్రాలు కానీ, ఈ పరిహారాలు కానీ చెప్పటం కూడా నిజంగా ఎంత అదృష్టం చేసుకుంటే మనం బాబాగారి ఇవన్నీ వినగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం కదా. మీకు కూడా మీ లైఫ్లో ఎవరికైనా తీరని కోరికలు అంటూ ఉంటే, ఎవరైనా ఉద్యోగ ప్రయత్నంలో ఉంటే, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలన్నా, ఉద్యోగంలో ఒడిదుడుకులు లేకుండా ఉండాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలన్నా, గవర్నమెంట్ ఉద్యోగం రావాలన్నా, మీరు కోరిన ఉద్యోగం మీకు రావాలి అంటే తప్పకుండా బాబాగారు చెప్పినటువంటి ఈ నామాన్ని నామస్మరణ చేస్తూ బాబాగారు చెప్పిన ఈ ప్రక్రియ చేసుకుని మీ జీవితంలో కూడా సంతోషాలను నింపుకుంటారని మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ వీడియో మీకు ఈరోజు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.